Hi friends, welcome to my channel Sowjanyalagadapati. So ఇవాళ మేము రామనారాయణం టెంపుల్కి వెళ్ళాము. బయట నుంచి వ్యూ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది. లోపల కూడా తిరుగుతూ ఉంటే చాలా బాగుంది. ఎంట్రీ వచ్చేసి అటువైపు నుంచి టికెట్ అక్కడ తీసుకోవాలి. లోపలికి వెళ్ళిన తర్వాత నడవటానికి కూడా చాలా బాగుంటుంది. చూస్తూ ఉంటుంటే నైట్ చూడాలనిపిస్తుంది. మ్యాక్సిమం విజయనగరం రామనారాయణం డే టైంలో కన్నా నైట్ టైం సూపర్ ఉంటుంది. వీలైతే మీరు విజిట్ చేయండి, బట్ ఈవినింగ్ విజిట్ చేయండి. లైటింగ్స్లో సూపర్ ఉంది టెంపుల్. ఎంట్రీలో ఫస్ట్ వినాయకుడు ఉంటాడు, తర్వాత శివుడు కూడా అనమాట. ఇక్కడ మేము శివరాత్రి రోజు వెళ్ళాము అక్కడికి. శివలింగం చూస్తుంటే అక్కడ నుంచి కదలాలనిపించలేదు. మళ్ళీ నేను టెంపుల్ అంతా చూసుకొని వచ్చి కూడా లాస్ట్లో ఇక్కడే చూసుకున్నాను నేను. ఫైనల్గా అక్కడ అసలు శివలింగం చూస్తుంటే శివుణ్ణి స్మరిస్తూ ఉండిపోవాలనిపించింది. ఆ నైట్ అంతా అక్కడే జాగారం చేయాలనిపించింది. బట్ వెళ్ళిపోమన్నారు కాబట్టి వచ్చేసాము. టెన్ థర్టీకి గుడి క్లోజ్ ఆ రోజు వరకు. నార్మల్ డేస్లో నైన్కి క్లోజ్. చాలా అంటే చాలా బాగుంది. విగ్రహాలన్నీ పాలరాతితో చేసినట్లున్నాయి. చూస్తుంటే చూడాలనిపించింది. చాలా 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 బాగున్నాయి. మీరు కూడా విజిట్ చేయండి. లోపల కూడా ఇంకా అన్నమాట, లోపల కొంచెం అంటే గోల్డెన్ టెంపుల్ ఉంది కదా, దాన్ని తలపిస్తుంది విజయనగరం రామనారాయణం టెంపుల్. చూడటానికి చూస్తుంటే అక్కడ నుంచి కదిలేయాలనిపించలేదండి. ఇంకా ఇక్కడ ఆంజనేయ స్వామి కనిపిస్తుంది కదా విగ్రహం పెద్దది. నైట్ టైం లేజర్ షో జరుగుతుంది అనమాట. లేజర్ షో కూడా చూస్తుంటే భలే బాగుంది. అది నేను జస్ట్ లాంగ్లో తీశాను కదా, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకా బాగుంటుంది లేజర్ షో. దాన్ని నేను లైవ్ ఇచ్చాను. సో అందుకని ఇందులో చూపించడం అవ్వలేదు. నేను మిగిలినవన్నీ నార్మల్ వీడియో తీసుకొని వచ్చాను. వీలైతే మీరు నా ఛానల్లో లైవ్ ఉంది, చెక్ చేయండి ఒకసారి. ఇదనమాట. అదంతా వాకింగ్ వాకింగ్ చేస్తూ మొత్తం రామాయణం స్టోరీ ఎలా ఉంటుంది అనేసేసి ప్రతి విగ్రహాలు చెక్కారనమాట. ప్రతి విగ్రహం కింద మ్యాటర్ రాశారు. ఎంత బాగుందో అసలు. మనం చూస్తూ ఆ విగ్రహాలను చూస్తూ మ్యాటర్ చదువుకుంటూ వెళ్ళొచ్చు, అంత బాగుందనమాట. మీరు కూడా విజిట్ చేయండి. చూస్తూ ఉంటే యాక్చువల్లీ నిజంగా టైం సరిపోదు. నాకు తెలీదు ముందు ఇలా ఉంటుంది అని కూడా. నాకు ఇక ఈ విగ్రహాల దగ్గర నుంచి వెళ్ళాలనిపించలేదు. ఎక్కువ టైం ఇక్కడ స్పెండ్ చేశాను. మళ్ళీ లాస్ట్లో రాముడి దగ్గర కూడా అంతసేపు నేను స్పెండ్ చేసినట్లేను. మహా అయితే వన్ సెకండ్ నిలబడినట్టున్నాను. మిగిలిన వాటి దగ్గర ఎక్కడ టైం ఎక్కువ స్పెండ్ చేయలేదు. శివుడి విగ్రహాలు చూస్తూ ఉంటే అలా చూడాలనిపించింది. లోపల విష్ణు ఆలయం ఒకటి ఉంది, ఆ కార్నర్లో రాముడి ఆలయం ఒకటి ఉంది. మధ్యలో అదంతా తిరుగుతూ రామాయణం స్టోరీ ఎలా ఉంటుంది అని శిలా ఫలకాల మీద మొత్తం లిఖించి ఉంటది. మన ఓపిక మనం చూసుకుంటూ ఉంటే, చదువుకుంటూ వెళ్తుంటే మనకి టైం అనేది తెలియదు. అంత టైం తెలియకుండా వెళ్ళిపోతాం అనమాట మనం ఆ టెంపుల్లో. సో మా వాళ్ళందరూ ఇక్కడ నుంచి నడుస్తూ వెళ్తామని అన్నారు. మేము ఇక్కడ నుంచి నడుచుకుంటూ స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి ఎంట్రీ ఉంది. ఇటువైపు ఎంట్రీ ప్రజెంట్ అయితే సిక్స్టీ రూపీస్ టికెట్ ఉందండి పెద్దవాళ్ళకి, with laser show. Day time అయితే ఫార్టీ రూపీసేనట. ఈవినింగ్ నైట్ టైం అవ్వడం వల్ల టికెట్ వచ్చేసి లేజర్ షో ఉండడం వల్ల సిక్స్టీ రూపీస్ అని చెప్పారు. మీరు డే టైంలో వెళ్తే తక్కువ ఉంటుంది, కానీ విజిట్ చేయండి. నైట్ టికెట్ ఎక్కువైనా పర్లేదు కానీ లైటింగ్స్లోనే చూడాలండి చూస్తే రామనారాయణం. డే టైంలో చూస్తే అంత అంటే ఓకే, డే టైం చూడటానికి గ్రీనరీగా, ఓ విగ్రహాలు కొంచెం క్లారిటీగా అలా ఉంటుంది. నైట్ టైం వచ్చేసేసి లైటింగ్లో, వీడియోలో అయితే లైటింగ్స్ అంత ఇదిగా లేవు, కానీ డైరెక్ట్గా చూస్తుంటే లైటింగ్స్ ఎంత బాగున్నాయో. మా వాళ్ళు అలా చిన్నగా వాక్ చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ నుంచి వాక్ చేసుకుంటూ ఎంట్రీ ఉంది. ఎంట్రీలోంచి కొంచెం స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళిపోవాలి. పైన అంతా వాకింగ్ ఉంటుంది. కరెక్ట్గా ఇటువైపు అటువైపు ఉన్నదానికి మధ్య సెంటర్ ఉంటుంది. సెంటర్లో లేజర్ షో నడుస్తుంది అనమాట. ఇది ఎంట్రన్స్. ఇక్కడ మా పాప ఒక ఫోటో దిగుతానంది. సరేనమ్మా కానివ్వు అని చెప్పేసేసి వీడియో తీస్తూనే ఒక ఫోటో తీశాను. నాకు తను అక్కడికి వెళ్ళిపోగానే షాక్ కొడుతుందేమోనని భయం వేసేసింది తెలుసా, ఎందుకు ఎంత టెన్షన్ వచ్చేసిందో. ఇంకొచ్చేసి నేను ఫోటో తీశానులే అని చెప్పేసేసి, ఈ గ్రీనరీగా ఉంది కదా, ఇక్కడ నుంచి అమ్మమ్మ అయితే చూడండి ఎంత స్పీడ్గా వెళ్ళిపోతుందో. ఏం రాముణ్ణి చూద్దాం అనేసేసి ఆతృతతో ఎంత స్పీడ్గా వెళ్ళిపోతుందో మా అమ్మమ్మ. ఆ ముందు వెళ్ళేది మా అత్తగారు, ఇక్కడ మా పాప, మా మామగారు మా వారు ముందు వెళుతున్నారు. సో ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళిన తర్వాత చిన్న స్టెప్స్ ఉన్నాయి. ఆ స్టెప్స్ మీద నుంచి పైకి వెళ్ళిపోవాలి. మధ్యలోంచి అదిగోండి పిల్లలు ఆడుకోవడానికి ఇక్కడ ఇది కూడా ఉంది. నైట్ టైం చల్లటి గాలిలో పిల్లలు భలే ఆడుకోవచ్చు ఎంచక్క, అంత బాగుందనమాట. మా అమ్మాయి ఆల్రెడీ ఉరుకుతూనే ఉంది చూడండి, ఆపినా ఆగేటట్టు ఏం కనిపించలేదు. సరే అని వదిలేసేసాను నేను. మా మామగారు మా ఆయన ముందు వెళ్ళిపోతున్నారు.
మనం గుడిలోకి వెళ్ళడానికి
మేము కూడా చిన్నగా వీడియో తీసుకుంటూ నేను స్టెప్స్ ఎక్కుతూ స్టెప్స్ ఎక్కుతూ కూడా పక్కనున్న విగ్రహాలన్నింటినీ మ్యాక్సిమం వీడియో తీయడానికి కవర్ చేసేసాను. మ్యాక్సిమం కవర్ చేశాను టెంపుల్ని. ఎక్కడో ఒక చోట మిస్ అయ్యి ఉండొచ్చు, కానీ చూస్తుంటే ఇంకా అంతే, ఇది వేరే లెవెల్ అనండి.
గుడి ఎంట్రీ ఎగ్జిట్.
ఇక నేను ఎలా చెప్పాలో కూడా తెలియదు.
సూపర్.
ఆ లైటింగ్స్లో చూస్తూ ఉంటే లైటింగ్స్ దగ్గర ఫొటోస్ దిగటానికి కూడా లైట్ దగ్గరికి వెళ్ళి ఫోటో దిగితే చాలా బాగుంది.
ఇది చూసింది అక్కడ గోల్డెన్ టెంపుల్ గుర్తొస్తుంది.
ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ చివరి కార్నర్ విష్ణు టెంపుల్ అంట, విష్ణు ఆలయం. ఇక్కడ ఇంకా కింద ఉన్నాయి విగ్రహాలు.
నైట్ టైం
సో నైట్ లైటింగ్లో కొంత క్లారిటీ అయితే లేదు.
కొంత క్యాప్చర్
ఇటువైపు కొన్ని విగ్రహాలు ఉన్నాయి. సరస్వతి విగ్రహం ఒకటి ఉంది.
ఇదిగోండి ఇటువైపు ఉన్నట్టున్నాయి. ఈ కిందంతా చిన్న చిన్న షాపింగ్ సంబంధించినవి ఉన్నాయి. ఇదిగోండి సెంటర్లో ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది కదా, ఈ సెంటర్లోంచి వే ఒకటి ఉంది డైరెక్ట్గా లేజర్ షో దగ్గరికి వెళ్ళిపోవడానికి. లెఫ్ట్ నుంచి వెళ్తే విష్ణు దగ్గరికి వెళ్తాము, రైట్ సైడ్ వేలో నుంచి వెళితే రాముడు వారి దగ్గరికి వెళతాము. మధ్యలో లైటింగ్స్ ఉన్నాయి కదా, ఈ ఆంజనేయ స్వామి విగ్రహం మీద లేజర్ షో వేస్తారనమాట నైట్ టైము. ఆ మధ్యలో గ్రీనరీగా పెట్టారు కదా, అక్కడ విగ్రహాలు ఉన్నాయి. సో లాంగ్లోంచి అయితే కనిపించట్లా, దగ్గరికి వెళ్తూ నేను అన్నీ కవర్ చేశాను మ్యాక్సిమం. సరస్వతీదేవి విగ్రహం ఇదిగోండి కనిపిస్తుంది లెఫ్ట్లో కొంచెం స్లోగా. ఇంకా నేను చిన్నగా మెట్లు ఎక్కుతూ వీడియో తీస్తూ వెళ్తున్నాను. అదిగోండి సరస్వతీదేవి విగ్రహం, వాటి లైటింగ్ వాటికే పెట్టేసేసారు, ప్రతి విగ్రహానికి లైటింగ్ పెట్టారు. ఒక్క లేజర్ షో జరిగే టైంలో మాత్రమే విగ్రహాలకి లైటింగ్ ఆగిపోతుంది. ఆ వాటర్ ఉంటుంది కదా ఫౌంటైన్ లాగా, దాన్ని కూడా అన్నీ ఆఫ్ అయిపోతాయి. ఆ లేజర్ షో అయిపోగానే మళ్ళీ లైట్స్ విగ్రహాల దగ్గర ఫౌంటైన్ అన్నీ ఆన్ అవుతాయి అన్నమాట లేజర్ షో అయిపోగానే. విగ్రహానికి హారతి కూడా ఇస్తారంట, బట్ నేనైతే చూడలేదు, కానీ ఈ లేజర్ షో చూసి వచ్చేసాను. లేజర్ షో చూస్తున్నా కూడా అక్కడ నుంచి కదలాలనిపించలేదు, చాలా బాగుంది. చూస్తారా, ఇదిగోండి దగ్గరకు వచ్చేసాను కదా, సరస్వతి దేవి విగ్రహం చాలా బాగుంది, అందుకే క్లోజప్ చేశాను. ఎంత బాగుందో విగ్రహాలన్నీ అండి చూస్తుంటే. ఇదిగో ఫౌంటైన్లో లైటింగ్స్కి రెడ్ కలర్ వాటర్ ఫౌంటైన్ చాలా బాగుంది. ఇదిగోండి ఆల్రెడీ అయిపోయినాయి మెట్లు ఎక్కటం, ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసాను. స్లోగా ఎక్కుతూ ఎక్కుతూ పైకి వచ్చాను కష్టపడి, ఎందుకంటే ఎక్కువ స్పీడ్గా నడవలేక స్లోగా నడుచుకుంటూ వీడియోస్ కవర్ చేసుకుంటూ వచ్చాను. కింద కూడా బాగుంది. డే టైంలో అయితే కొంచెంసేపు కూర్చోవాలనుకుంటే కూర్చోవచ్చు, నైట్ టైం అయితే టెంపుల్ చూడటానికి చాలా బాగుంటుంది. చాలామంది ఉన్నారు. శివరాత్రి అవ్వడం వలన అయి ఉండొచ్చు నాకు తెలిసి. జనాలు కూడా యాక్చువల్లీ గుడి నైన్కి క్లోజ్ అన్నా కూడా మేమే ఎయిట్ థర్టీకి వెళ్ళాము అక్కడికి. ఇంకా నైన్ థర్టీ టెన్కి కూడా జనాలు వస్తూనే ఉన్నారు. శివరాత్రి సందర్భంగా గుడి తెరిచి ఉంచారట ఆ రోజు టెన్ థర్టీ వరకు, అందుకని మన నార్మల్ డేస్లో నైన్కి క్లోజ్ అట. ఫైనల్గా అయితే టెంపుల్ సూపర్ ఉంది. ఇదిగోండి జనాలు అలా నడుచుకుంటూ వెళ్తున్నారు. ఆంజనేయ స్వామిని చూస్తున్నా కూడా అక్కడ నుంచి కదలాలనిపించలేదు, చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. నైట్ టైం వ్యూ బాగుంది, మీరు కూడా విజిట్ చేయండి ఒకసారి. అదంతా మనం నడుచుకుంటూ వెళ్ళాలి, అదంతా చదువుకుంటూ వెళ్తే ఓకే. ఓన్లీ విగ్రహాలను చూసి వెళ్తానన్నా కూడా ఓకే, విగ్రహాలను చూసుకుంటూ కూడా వెళ్ళిపోవచ్చు. కింద మ్యాటర్ కావాలంటే చదువుకోవచ్చు. చాలా బాగుంది, ట్రై చేయండి. మొత్తం ఆల్మోస్ట్ వ్యూ అంతా చూపించేసాను. లైటింగ్ అయితే సూపర్ ఉంది, సూపర్ అంటే సూపర్.
గోశాల కింద కృష్ణుడి గుడి ఉంది, అక్కడ గోశాల అనమాట. గోవులు మొత్తం దగ్గర దగ్గర పది పదకొండు ఉన్నాయి. పాలరాతి విగ్రహాలేనండి అన్నీ. ఏది చూస్తున్నా చూడాలనిపిస్తుంది, అక్కడ నుంచి కదలాలనిపించలేదు. అందుకే నైట్ వ్యూలోనే చూడాలి. చూస్తే నైట్ వ్యూ సూపర్ ఉంది. జయ కృష్ణ ముకుంద మురారి. ఫైనల్గా శివరాత్రి కాబట్టి శివుడి విగ్రహాల ఫొటోస్ని కొన్ని యాడ్ చేశాను. ఇదనమాట ఫైనల్ వీడియో. ఎలా ఉంది రామనారాయణం చూడండి ఒకసారి, మీరు కూడా విజిట్ చేయండి. ఫైనల్గా నాకు ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. Okay friends, thank you. Thanks for visiting my channel.